భారతదేశం మరియు russia మధ్య ఎస్యు ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానాల ఒప్పందం ప్రభుత్వం నుంచి ప్రభుత్వానికి G to G fast track పద్ధతిలో జరగబోతోందన్న వార్తలు పెద్ద ఎత్తున జోరందుకున్నాయి. ఈ ఒప్పందం ఇరు దేశాల మధ్య రక్షణ సంబంధాల్ని మరింత బలోపేతం చేయడమే కాకుండా అంతర్జాతీయంగా కూడా దీని ప్రభావం తీవ్రంగా ఉండబోతోంది. ఈ సమయంలో మరో కీలకమైన వార్త ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఎస్యు ఫిఫ్టీ సెవెన్ ఒప్పందానికి సంబంధించి ఇప్పటివరకు వచ్చిన అన్నింటికన్నా పెద్ద మరియు అత్యంత కీలకమైన సమాచారంగా పరిగణించబడుతోంది. భారతదేశం తన వైమానిక దళాన్ని ఆధునీకరించడానికి, శత్రుదేశాలకు ధీటుగా నిలబడ్డానికి ఎంతో కాలంగా ఐదో తరం యుద్ధ విమానాల కోసం ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలో russia కి చెందిన సుఖోయ్ ఎస్యు ఫిఫ్టీ సెవెన్ ఒక ముఖ్యమైన ఎంపికగా మారింది. ఇప్పటివరకు భారతదేశం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఎస్యు ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానం చివరికి భారతదేశానికి చేరుకుందని వార్తలొస్తున్నాయి. అవును, ఈ ప్రత్యేకమైన దృశ్యాలు ఈ ఒప్పందం ఎంత వేగంగా కార్యరూపం దాల్చిందో తెలియజేస్తున్నాయి. ఈ ఒప్పందం కారణంగా ఎస్యు ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానాలు భారతదేశానికి చేరుకున్నాయి అనడానికి నిదర్శనంగా కొన్ని ప్రత్యేకమైన చిత్రాలు ఇప్పుడు మన ముందుకొచ్చాయి. భారతీయ విమానాశ్రయంలో ఈ విమానాలు దిగుతున్న దృశ్యాలు కూడా వెలుగు చూశాయి. ఇది భారత రక్షణ సామర్థ్యానికి ఒక పెద్ద ముందడుగు అని చెప్పొచ్చు. ఈ వార్త వెలువడిన వెంటనే యూరోపియన్ యూనియన్, ఇతర పాశ్చాత్య దేశాలు మరియు అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో తీవ్ర కలకలం రేగింది. భారతదేశంపై కఠినమైన ఆంక్షలు విధించే విషయంపై మరోసారి చర్చలు ఊపందుకున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ trump యూరోపియన్ యూనియన్తో చేతులు కలిపి భారతదేశం మరియు russia లపై పలు కీలకమైన పెద్ద ఆంక్షలు విధించడానికి సన్నాహాలు చేస్తున్నట్టు సమాచారం. russia నుంచి ఆయుధాలు కొనుగోలు చేసే దేశాలపై అమెరికా కాట్సా చట్టం కింద ఆంక్షలు విధించే అవకాశం ఉంది. అయితే భారత్ మరియు russia కలిసి తీసుకున్న ఈ నిర్ణయం, ప్రదర్శించిన ఈ దృఢ సంకల్పం ఇక ఆగేలా కనిపించడం లేదు. భారతదేశం తన జాతీయ ప్రయోజనాలకి అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటుందని, బాహ్య ఒత్తిళ్లకు లొంగేది లేదని స్పష్టం చేస్తోంది. భారతదేశం గతంలో ఫ్రాన్స్ నుంచి రాఫెల్ యుద్ధ విమానాలు కొనుగోలు చేసిన విషయం తెలిసిందే. అప్పుడు కూడా ఇలాంటి చర్చలే జరిగాయి. కానీ భారతదేశం తన అవసరాలకి అనుగుణంగా ముందుకు సాగింది. నిజానికి ప్రస్తుతం మీరు తెరపై చూస్తున్న ఈ దృశ్యాలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక సంచలనాన్ని, ఒక విధమైన కలకలాన్ని సృష్టిస్తున్నాయి. ఎస్యు ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానాల రాక భారత వైమానిక దళం యొక్క శక్తిని అమాంతం పెంచేస్తోంది. ఇది ఐదో తరం స్టెల్త్ మల్టీరోల్ fighter jet, అనగా ఇది శత్రు రాడార్లకు సులభంగా చిక్కదు మరియు ఒకేసారి అనేక రకాల పనుల్ని చేయగలదు. గగనతల ఆధిపత్యం, భూమిపై లక్ష్యాల్ని ఛేదించటం, సముద్ర లక్ష్యాలపై దాడి చేయడం వంటి అనేక కార్యకలాపాల్ని ఇది సమర్థవంతంగా నిర్వహించగలదు. భారతదేశం మరియు russia మధ్య ఉన్న వ్యూహాత్మక భాగస్వామ్యం, ఈ స్నేహబంధం మరోసారి ఎంతగా బలపడిందంటే, భారతదేశం ఒక మాట చెప్పిన వెంటనే కేవలం కొద్ది రోజుల వ్యవధిలోనే ఒప్పందంపై సంతకాలు జరిగిన వెంటనే russia వైపు నుంచి ఇది ఒక అత్యంత కీలకమైన పురోగామి అడుగుగా పరిగణించబడుతోంది. russia తీసుకున్న ఈ సాహసోపేతమైన చర్యతో పాటు ఇప్పుడు ప్రపంచాన్ని మరింత ఆశ్చర్యపరిచే మరో విషయాన్ని ఈ వీడియో ద్వారా మేము మీకు తెలియజేయబోతున్నాం. నిజానికి ఇప్పటివరకు అందిన సమాచారం ప్రకారం russia నుంచి కేవలం ఒక ఎస్యు ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానం మాత్రమే భారతదేశానికి వస్తోందని భావించారు. కానీ ఇప్పుడు ఈ విమానాలు భారతదేశానికి చేరుకున్న తరుణంలో ఒక అత్యంత ముఖ్యమైన మరియు సుదీర్ఘమైన చర్చకు దారితీసే వార్త వెలుగులోకి వచ్చింది.
అదేంటంటే వచ్చింది కేవలం ఒక ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. అవి ఎన్ని అనేది మేము మీకు ఈ వీడియోలో ముందు ముందు వివరిస్తాం. అయితే ఈ మొత్తం వ్యవహారంలో అత్యంత కీలక పాత్ర పోషించింది మరెవరో కాదు, భారతదేశ జాతీయ భద్రతా సలహాదారు శ్రీ అజిత్ దోవల్ గారు. అవును, గత కొద్ది రోజులుగా ఈ విషయంపై నిరంతరాయంగా చర్చ జరుగుతూనే ఉంది. భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ russia పర్యటనకు వెళుతున్నారన్న వార్తలు వస్తూనే ఉన్నాయి. ఆయన పర్యటన ఉద్దేశంపై అనేక రకాల ప్రశ్నలు, ఊహాగానాలు కూడా వెలువడ్డాయి. అయితే ఇప్పుడు ఆ ప్రశ్నలకు, ఆ సందేహాలకు బలమైన సమాధానాలు లభిస్తున్నాయని చెప్పొచ్చు. అసలు ఆయన పర్యటన వెనుక ఉన్న అసలు కారణం ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోను చూసిన తర్వాత ఈ మొత్తం వ్యవహారం వెనుకున్న అసలు కారణమేంటో మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ప్రస్తుతం వెలుగులోకి వస్తున్న ఈ వార్త భారత వైమానిక దళానికి అత్యంత కీలకమైందిగా మారబోతోంది. కానీ ఇప్పుడు ఈ వీడియోలో ఈ అంశానికి సంబంధించి మాకు లభించిన పూర్తి సమాచారం, ప్రస్తుతం వెలుగులోకి వచ్చిన ఈ వివరాలు నిస్సందేహంగా మిమ్మల్ని కూడా సంతోషపరుస్తాయి. చివరికి భారతదేశానికి ఆ అత్యంత శక్తివంతమైన, ప్రచండమైన ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానం చేరుకుంది. దీన్ని ఐదో తరం యుద్ధ విమానాల్లో అత్యంత గొప్ప యోధుడిగా, అత్యంత సమర్థవంతమైందిగా ప్రపంచవ్యాప్తంగా పరిగణిస్తారు. ఇప్పుడు ఈ ఒప్పందం విషయంలో భారతదేశం మరియు russia మధ్య ఒప్పందం కుదిరినప్పటికీ ఈ విమానాల సరఫరాకు చాలా సమయం పడుతుందని అనేక అంచనాలు వెలువడ్డాయి. అయితే russia కేవలం కొద్ది వ్యవధిలోనే ఆ అంచనాలన్నింటినీ తలకిందులు చేస్తూ వాటిని కొట్టిపారేసింది. ఇది ఇరు దేశాల మధ్య ఉన్న బలమైన నమ్మకానికి, సహకారానికి నిదర్శనం. భారతదేశం మరియు russia మధ్య ఈ ఒప్పందం అత్యంత వేగంగా ముందుకు సాగింది. russia భారతదేశపు తక్షణ అవసరాలు అర్థం చేసుకుని ఈ విమానాల సరఫరాని వేగవంతం చేసింది. భారతదేశం ఒకవైపు చైనా, మరోవైపు పాకిస్తాన్ నుంచి సవాళ్లను ఎదుర్కొంటున్న ప్రస్తుత తరుణంలో మరియు అమెరికా, యూరోపియన్ యూనియన్ వంటి పాశ్చాత్య దేశాల నుంచి కూడా కొన్ని ఒత్తిళ్లు ఎదురవుతున్నప్పటికీ russia నుంచి ఈ అత్యంత ఆధునిక యుద్ధ విమానాలు పొందడం భారతదేశపు రక్షణ సామర్థ్యాన్ని గణనీయంగా పెంచుతుంది. ఈ ఒప్పందం ఇంత వేగంగా కార్యరూపం దాల్చడం వెనుక భారత ప్రధాని నరేంద్ర modi గారి దార్శనికత, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ గారి దౌత్యపరమైన చాకచక్యం ఎంతగానో దోహదపడ్డాయని విశ్లేషకులు భావిస్తున్నారు. వారి నిరంతర చర్చలు, వ్యూహాత్మక అడుగుల వల్లే ఇది సాధ్యమైంది. ముఖ్యంగా అజిత్ దోవల్ గారి russia పర్యటన ఈ ప్రక్రియను మరింత వేగవంతం చేసిందని చెప్పొచ్చు. అయితే russia తీసుకున్న ఈ చర్య కొన్ని సందేహాలు కూడా రేకెత్తిస్తోంది. ఇప్పటివరకు తమ వద్దే ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ విమానాల కొరత ఉందని, వాటి ఉత్పత్తికి సమయం పడుతుందని russia చెబుతూ వచ్చింది. అలాంటిది అకస్మాత్తుగా భారతదేశానికి ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ మొదటి విడత విమానాలు ఎలా పంపగలిగింది? అయితే ఒప్పందం ప్రకారం మొత్తం ఇరవై నాలుగు యుద్ధ విమానాలు కాకుండా ప్రస్తుతానికి ఐదు యుద్ధ విమానాలు భారతదేశానికి చేరుకున్నాయని వార్తలొస్తున్నాయి. వీటిలో ఒక ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానాన్ని భారతదేశం ప్రత్యేకంగా బ్లూ ప్రింట్ కోసం తెప్పించుకుంది. ఈ బ్లూ ప్రింట్ విమానం పూర్తిగా సిద్ధంగా లేదు. ఇది పాక్షికంగా మాత్రమే పూర్తి చేయబడింది. దీని నిర్మాణంలో ఉపయోగించిన అన్ని జాయింట్లు, దాని మొత్తం నిర్మాణం, సాంకేతిక అంశాలు స్పష్టంగా కనిపించేలా అధ్యయనం చేయడానికి వీలుగా తెరిచి ఉంచబడ్డాయి. దీనివల్ల భవిష్యత్తులో భారతదేశంలోనే ఈ విమానాలను తయారు చేయడానికి అవసరమైన పూర్తి అవగాహన కలుగుతుంది. ఇది మేక్ ఇన్ india కార్యక్రమానికి కూడా ఊతమిస్తుంది.
అయితే మిగిలిన నాలుగు ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానాలు మాత్రం పూర్తిగా యుద్ధ సన్నద్ధ స్థితిలో అన్ని విధాలుగా సిద్ధంగా భారతదేశానికి అందాయి. అంటే భారతదేశం తలుచుకుంటే ఈ నాలుగు విమానాల్ని ఈ రోజు నుంచే తమ రక్షణ అవసరాల కోసం గగనతలంలోకి పంపించి కార్యాచరణలో ఉపయోగించుకోవచ్చు. ఇది భారత వైమానిక దళం యొక్క తక్షణ కార్యాచరణ సామర్థ్యాన్ని పెంచుతుంది. ఈ ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ విమానాల రాక కేవలం భారత వైమానిక దళాన్ని బలోపేతం చేయడమే కాకుండా భారతదేశపు స్వదేశీ ఐదో తరం యుద్ధ విమానం A M C A advanced medium combat aircraft అభివృద్ధి కార్యక్రమానికి కూడా ఊతమిస్తుందని భావిస్తున్నారు. russia నుంచి లభించే సాంకేతిక పరిజ్ఞానం, ఈ బ్లూ ప్రింట్ విమానం ద్వారా లభించే అవగాహన ఏఎంసీఏ ప్రాజెక్టుని వేగవంతం చేయడానికి ఉపయోగపడతాయి. అంతేకాకుండా S four hundred, S five hundred వంటి రక్షణ వ్యవస్థల గురించి కూడా చర్చలు జరుగుతున్నాయని సమాచారం. భారతదేశం గతంలో ఫ్రాన్స్తో ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ వేరియంట్ యుద్ధ విమానాల కొనుగోలు ఒప్పందంపై చర్చలు జరిపింది. అయితే ఫ్రాన్స్ కొన్ని కీలకమైన సోర్స్ కోడ్లని, సాంకేతిక పరిజ్ఞానాన్ని బదిలీ చేయడానికి నిరాకరించడంతో ఆ ఒప్పందం ముందుకు సాగలేదని వార్తలొచ్చాయి. భారతదేశానికి తన రక్షణ అవసరాలకి అనుగుణంగా పూర్తి సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ఆయుధాలు అవసరం. ఈ నేపథ్యంలో russia ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ విషయంలో మరింత ఉదారంగా వ్యవహరించి సాంకేతిక బదిలీకి కూడా అంగీకరించిందని తెలుస్తోంది. అందుకే భారతదేశం ఇప్పుడు ఫెల్ మెరైన్ బదులుగా ఎస్ ఫిఫ్టీ సెవెన్ మెరైన్ వేరియంట్పై దృష్టి సారించే అవకాశం ఉందని కూడా విశ్లేషకులు భావిస్తున్నారు. భారతదేశం తన వైమానిక దళం మరియు నావికా దళం కోసం ఐదో తరం యుద్ధ విమానాలు సమకూర్చుకోవడంలో భాగంగా ఈ నిర్ణయాలు తీసుకుంటోంది. పాకిస్తాన్, చైనా వంటి దేశాల నుంచి పొంచి ఉన్న ముప్పును ఎదుర్కోవడానికి భారతదేశం తన రక్షణ వ్యవస్థను నిరంతరం ఆధునీకరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ వంటి అత్యాధునిక యుద్ధ విమానాలు ఈ ప్రక్రియలో కీలక పాత్ర పోషిస్తాయి. russia తన వద్ద ఉన్న తమ సొంత అవసరాల కోసం తయారు చేసుకున్న ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ విమానాల్లో ఐదింటిని వాటి పూర్తి బ్లూ ప్రింట్లు మరియు సోర్స్ కోడ్లతో సహా భారతదేశానికి పంపించడం అనేది ఇరు దేశాల మధ్య ఉన్న అసాధారణమైన విశ్వాసానికి, స్నేహానికి నిదర్శనం. సాధారణంగా ఏ దేశం కూడా ఇంత త్వరగా తమ సొంత అవసరాలు పక్కన పెట్టి మరీ, ముఖ్యంగా పూర్తి సాంకేతిక పరిజ్ఞానంతో మరో దేశానికి ఇలాంటి అత్యాధునిక ఆయుధాల్ని అందించదు. ఇది భారతదేశానికి ఒక పెద్ద శుభవార్త. ఈ ఐదు యుద్ధ విమానాల్లో ఒక బ్లూ ప్రింట్ విమానం మినహా మిగిలిన నాలుగు పూర్తిగా యుద్ధ సన్నద్ధంగా ఉన్నాయి. వీటిని భారత వైమానిక దళం తక్షణమే ఉపయోగించుకోవచ్చు. రాబోయే రోజుల్లో ఈ విమానాల్ని ఎక్కడ మోహరిస్తారు, వాటి కార్యాచరణ ప్రణాళికలు ఎలా ఉంటాయి అనే విషయాలు స్పష్టమవుతాయి. మొత్తం మీద russia నుంచి ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానాల రాక భారతదేశపు రక్షణ రంగంలో ఒక నూతన అధ్యాయానికి నాంది పలికింది. ఇది కేవలం ఆయుధ సంపత్తిని పెంచుకోవడమే కాకుండా మారుతున్న ప్రపంచ రాజకీయ సమీకరణాల్లో భారతదేశపు స్వతంత్ర విదేశాంగ విధానానికి మరియు russia తో ఉన్న చిరకాల మైత్రికి నిదర్శనంగా నిలుస్తుంది. ఈ పరిణామాలపై మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.